Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని ప్రేమను మరియు యేసుక్రీస్తు ఈ లోకానికి రావడంలోని ముఖ్య ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చాలామంది దేవుడు అంటే భయపడతారు. ఆయన మన తప్పులను లెక్కపెట్టి శిక్షిస్తాడేమో అని కంగారు పడతారు. కానీ ఈ వాక్యం ఆ భయాన్ని పోగొడుతుంది. దీనిని రెండు ముఖ్యమైన భాగాలుగా చూడవచ్చు. ఒకటి, లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను పంపలేదు. రెండు, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే. మొదటిగా లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను పంపలేదు అని ఉంది. ఇక్కడ తీర్పు తీర్చడం అంటే నువ్వు తప్పు చేశావు, నువ్వు శిక్షకు అర్హుడవు అని దోషిగా నిర్ధారించడం. యేసుక్రీస్తు మొదటిసారి ఈ లోకానికి వచ్చినప్పుడు న్యాయమూర్తిలాగా రాలేదు, రక్షకుడిలాగా వచ్చాడు. లోకం అప్పటికే పాపంలో ఉంది. పాపం చేసిన వారికి శిక్ష వేయడం చాలా సులభం. కానీ దేవుని ఉద్దేశం మనల్ని నాశనం చేయడం కాదు. ఉదాహరణకు, ఒక పేషెంట్ సీరియస్గా అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అతన్ని చూసి నువ్వెందుకు ఆరోగ్యం పాడు చేసుకున్నావు అని తిట్టి బయటకు పంపించాడు. డాక్టర్ ఉద్దేశం అతన్ని విమర్శించడం కాదు, అతనికి వైద్యం చేసి బ్రతికించడం. అలాగే మనం పాప రోగంతో ఉన్నప్పుడు యేసయ్య మనల్ని శిక్షించడానికి రాలేదు, మనల్ని బాగు చేయడానికి వచ్చాడు. ఆయన మన తప్పులను ఎత్తి చూపడానికి రాలేదు, వాటిని కడిగివేయడానికి వచ్చాడు. రెండోదిగా, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే అని ఉంది. ఇక్కడ రక్షణ అంటే ప్రమాదం నుండి, పాపం నుండి మరియు నరకం నుండి తప్పించబడటం. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడంలోని ఏకైక లక్ష్యం నశించిన దానిని వెతికి రక్షించుట. మనం మన స్వంత శక్తితో పరలోకానికి వెళ్ళలేము, అందుకే ఆయన మార్గంగా వచ్చాడు. ఆయన ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది. ఉదాహరణకు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని అందరూ రాళ్లతో కొట్టి చంపాలని, ఆమెకు తీర్పు తీర్చాలని అనుకున్నారు. ఆమెను యేసు దగ్గరకు తెచ్చారు. అందరూ ఆమె పాపాన్ని చూశారు, కానీ యేసు ఆమె వేదనను చూశాడు. ఆయన ఆమెను శిక్షించలేదు. అమ్మ, నేనును నీకు శిక్ష విధింపను, ఇక వెళ్ళుము, పాపము చేయకుము అని చెప్పి ఆమెకు క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. లోకం ఆమెను చంపాలనుకుంది, యేసు ఆమెను బ్రతికించాడు. ఇదే రక్షణ పొందుట అంటే. ప్రియులారా, మనం చేసిన తప్పులను బట్టి మనం కృంగిపోకూడదు. సాతాను మనల్ని నువ్వు పనికిరాని వాడివి అని నిందిస్తాడు. కానీ యేసయ్య నువ్వు నాకు కావాలి, నేను నిన్ను రక్షిస్తాను అని పిలుస్తున్నాడు.
ఆయన చేతిలో శిక్ష దండం లేదు, రక్షణ వలయముంది. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, నా యందు విశ్వాసముంచు ప్రతి వాడు చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చి తిని. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఏలి అనగా నా అంతట నేనే మాట్లాడలేదు. నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్యజీవమని నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నాను నేను. సహోదరి సహోదరులారా, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి మనలను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, లోకము నీ కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు నీవు ఆయనను పంపలేదని, పాపం చేసిన వారికి శిక్ష వేయడం చాలా సులభం, కానీ నీ ఉద్దేశం మమ్మల్ని నాశనం చేయడం కాదని సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము చేసిన పాపాలను బట్టి నీవు మమ్మల్ని శిక్షించి ఉంటే మేము ఎప్పుడో నశించిపోయేవారము. కానీ నీవు తీర్పు తీర్చడానికి కాకుండా రక్షించడానికి వచ్చావు గనుక నీకు కృతజ్ఞతలు. తండ్రి, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని క్షమించి రక్షించినట్లు మా తప్పులను క్షమించి మాకు కూడా నూతన జీవితాన్ని దయచేయమని, సాతాను మా మీద నేరారోపణ చేస్తున్నప్పుడు నాకు ఏ శిక్షావిధి లేదు, యేసు నన్ను రక్షించాడు అని ధైర్యంగా చెప్పగలుగుటకు కృపచూపమని.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. గనుక ఆత్మానుసారంగా జీవించే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని.
యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.